AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇది రైతు ప్రభుత్వం కాదు, రాక్షస ప్రభుత్వం అని మండిపడ్డారు మాజీ మంత్రి పాముల పుష్ప శ్రీవాణి. రాష్ట్రంలో వ్యాప్తంగా రైతులకు యూరియా, డీఏపీ వంటి ముఖ్యమైన ఎరువులు అందకుండా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆమె తీవ్రంగా విమర్శించారు. వైఎస్ జగన్ గారి ఆదేశాలతో పార్వతీపురం కలెక్టరేట్ వద్ద అధికారులను కలిసి రైతులకు తక్షణమే ఎరువులు అందించాలంటూ వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు శత్రుచర్ల పరీక్షిత్రాజు, మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావుతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. రైతుల ప్రయోజనాల కోసం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగిస్తోందని వారు స్పష్టం చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకనంటే ఈరోజు రైతులకి భరోసా ఉండాల్సినటువంటి ప్రభుత్వమే ఈరోజు రైతులకి భరోసా ఉండకుండా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ కూటమి ప్రభుత్వంలో సుస్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళండి, ఏ పంచాయతీకి వెళ్ళండి, ఎక్కడ చూసినా యూరియా కొరత. ఇంత కొరత ఈరోజు ప్రభుత్వం క్రియేట్ చేసి మేము సఫిషియెంట్గా రైతులకి ఇచ్చేసామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు రైతులు యూరియా లేక 28 28 017 కొనుక్కునేటువంటి పరిస్థితికి ఈరోజు రైతులను తీసుకొచ్చారు. డిఏపి లేదు, యూరియా లేదు. ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి వెళ్ళి బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటువంటి పరిస్థితి. రైతుకి భరోసా ఇవ్వడం అనంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతుకు భరోసా ఇవ్వడం, జగనన్న ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ రైతు భరోసా ఆర్బీకేల్లో రైతుకి ప్రతి అంశంలో కూడా విత్తనం దగ్గర నుంచి సబ్సిడీకి విత్తనాలు ఇచ్చారు, ఎరువులు ఇచ్చారు, అదేవిధంగా పచ్చరొడ్డ విత్తనాలు ఇచ్చారు, స్ప్రేయర్లు ఇచ్చారు, వ్యవసాయ యంత్రాలు ఇచ్చారు, ట్రాక్టర్లు ఇచ్చారు సబ్సిడీకి. అన్ని రకాలుగా కూడా రైతుకు భరోసా ఉన్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఈరోజు పచ్చిరొడ్డ విత్తనాలు ఉన్నాయా? ఎరువులు సఫిషియెంట్గా ఉన్నాయా? యూరియా కానీ డిఏపి కానీ సఫిషియెంట్గా ఇచ్చారా? ప్రతి సచివాలయానికి 200 బస్తాలా? ఎక్కడ సరిపోతుంది? అక్కడ టీడీపీ నాయకులు, టీడీపీ నాయకుడి కొడుకు కూడా అక్కడ ఉన్నారు. టీడీపీ నాయకులు దౌర్జన్యంగా వచ్చిన తక్కువ యూరియాలో కూడా బస్తాలన్నీ కూడా వాళ్ళు పట్టుకెళ్ళిపోయి రైతులకి లేకుండా ఈరోజు ఎన్నో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతు భరోసా కేంద్రాలను ఆర్బీకేల్ని రైతు సేవా కేంద్రాల కింద మార్చారు. రైతుకి సేవ ఎక్కడ చేస్తున్నారు మీరు? ఈరోజు రైతుని నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
ఈరోజు అన్నదాత సుఖీభవ మొన్న లాంచ్ చేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ జిల్లాలో ఎలక్షన్ టైంకి 2023, 2024 డేటా తీసుకుంటే 1,46,000 మంది రైతులు ఉన్నారు. దగ్గర దగ్గరగా 150 కోట్లు ఇవ్వడం జరిగింది రైతు భరోసా. అలాంటిది ఈరోజు ఈ ప్రభుత్వంలో 1,22,000 మంది, అంటే సుమారుగా 25,000 మంది రైతులకి రైతు భరోసా ఎగ్గొట్టారు. ఎగ్జాంపుల్, నా కాన్స్టిట్యున్సీలోనే 7,000 నుంచి 8,000 మంది రైతులకి రైతు భరోసా ఎగ్గొట్టారు. వాళ్ళు రైతులు కాదా? ఇదేనా మీరు ఇచ్చేటువంటి రైతుకు భరోసా? ఒక సంవత్సరం అంతా ఎగ్గొట్టేసి రైతు భరోసా ఇప్పుడు వచ్చి 5,000 ఇచ్చి మేము రైతుకు భరోసా ఉన్నాం అని చెప్పేసి చెప్తుంటే నిజంగా రైతులు నవ్వుకుంటున్నారు. ఎందుకనంటే ఈరోజు ఎరువులకి వాళ్ళు పెట్టినటువంటి ఖర్చుకు కానీ మీరు ఇచ్చినటువంటి 5,000కు కానీ పొంతన లేదు. అంటే సామెత ఉంది, అనొచ్చు అనకూడదు నాకు తెలీదు. ఈతకాయ ఇచ్చి తాటికాయ లాక్కోవడం అంటారు చూసారా, అయితే ఈతకాయ ఎంత చేసి తాటికాయ ఎంత చెప్పుకుంటున్నారు, అలా ఉంది. ఈరోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ ప్రభుత్వంలో రైతుకి భరోసా లేదు. రైతులకి అండగా ఉండేటువంటి ప్రభుత్వం ఇది కాదు. రైతులకు అండగా ఉన్నటువంటి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ప్రతి దశలో కూడా రైతుకి అండగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. విత్తనం వేసిన దగ్గర నుంచి పంట చేతికొచ్చి డబ్బులు వచ్చే వరకు కూడా జగనన్న ప్రభుత్వం అండగా ఉంది. ఈరోజు విత్తనాల షార్టేజ్ ఆర్బీకేల్లో. ఇంకొక విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే విత్తనాలు అనేవి షార్టేజే కాదు, ఇన్ టైంలో ఇవ్వకపోవడమే కాదు, ఇచ్చిన విత్తనాలు కూడా కల్తీ విత్తనాలు. ఇది ఎంత దారుణమైనటువంటి పరిణామం అంటే మేము ఛాలెంజ్ విసురుతున్నాం, మీరు ఎవరు వచ్చినా కూడా మేము చూపిస్తాం. కల్తీ విత్తనాల వల్ల ఈరోజు పంట సరిగ్గా రానటువంటి రైతుల్ని, పొలాల్ని మేము మీకు చూపిస్తాం. అసలు ఆర్బీకేల ద్వారా కల్తీ విత్తనాలు రావడం ఏంటి? గత ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారాగా విత్తనాలు ఇచ్చారు, అదేవిధంగా ఈరోజు ఎరువులు ఇచ్చారు. ఏ రోజు నాణ్యత లోపం ఉందని చెప్పేసి ఎవరైనా సరే క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉందా? కానీ ఈ రోజు చూస్తే విత్తనాలు ఈరోజు ఆర్బీకేల ద్వారా కల్తీ విత్తనాలు వెళ్ళాయనంటే ఇంకా ఇంతకైనా దారుణమైనటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వంలోనూ కూడా ఉండదు. గత ప్రభుత్వంలో విత్తనాలు ఇస్తూ ఆర్బీకేల ద్వారాగా ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా అగ్రి ల్యాబ్ని బట్టి విత్తనాలు కానీ లేకపోతే ఏంటిది మట్టి నమూనాలు కానీ టెస్ట్ చేసి రైతులకు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు మీ ప్రభుత్వంలో విత్తనాలు కల్తీ, ఎరువుల కొరత, పురుగుల మందులు లేవు, ప్రతిదీ డబల్ రేటు పెట్టి కొనుక్కునేటువంటి పరిస్థితి. ఈరోజు రైతు నట్టేట మునిగిపోయినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వంలో రైతు నట్టేట మునిగిపోయారు. కాబట్టి ఈరోజు రైతుల తరపున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి రైతుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.